చూద్దాం. మూడు రాజధానుల వ్యవహారమే ఇంకా తేలలేదు. రేపో మాపో విశాఖ నుంచే పాలన అంటూ స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇచ్చారు. అంతలోనే ఇంకొన్నాళ్ళు ఉమ్మడి రాజధాని హైదరాబాదే కావాలంటూ పల్లవందుకున్నారు. వాళ్ళు రాగం తీయడం, వీళ్ళు సెటైర్లతో విరుచుకుపడ్డం షరా మామూలుగానే జరిగిపోయాయి.
ఎన్నికల వేళ ఏపీలో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. పార్టీలు విమర్శలు సంధించుకుంటున్నాయి. ఇదే సమయంలో కొత్త కొత్త అంశాలు తెరపైకొస్తున్నాయి. ఇప్పటికే రాజధానిపై మాటల యుద్ధం జరుగుతోంది. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేసేందుకు న్యాయపరమైన చిక్కులు ఉన్నందున అవి తొలగే వరకు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని కేంద్రాన్ని అడుగుతామన్నారు వైవి సుబ్బారెడ్డి. ఈ కామెంట్స్ మాటల మంటను మరింత పెంచాయి.
విశాఖ రాజధానిని వచ్చేసి ఉంటే ఇప్పటికీ ప్రాబ్లం లేదు, రాలేదు. ఇది ఎప్పుడు కార్యసాధన చేస్తామో తెలియదు, న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటున్నాం కాబట్టి. అవి వచ్చేంత వరకు ఈ స్టేటస్ అన్న కంటిన్యూ అయితే, కంబైన్డ్ క్యాపిటల్గా హైదరాబాద్ కంటిన్యూ అయితే మనకి హైదరాబాద్లో హక్కు ఉంటుంది, హైదరాబాదు రాజధానిలో మనకి ఇదిగా ఉంటుంది కాబట్టి అని ఒక ఆలోచన. దానిపై మళ్ళా మా గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇప్పుడు సమయం కాదు, ఎలక్షన్ అయిపోయినాక చర్చించుకొని ముందుకు పోవటం జరుగుతుంది.
వైవి చేసిన కామెంట్స్కు కాస్త సపోర్ట్ చేసినట్టే మాట్లాడారు మంత్రి పెద్దిరెడ్డి. హైదరాబాద్ మరికొంతకాలం ఉమ్మడి రాజధానిగా ఉంటే మంచిదేనన్నారు. కానీ వైవీఎస్ వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమని, పార్టీ విధానం కాదని క్లారిటీ ఇచ్చారు.
మంచిదే, అలా జరిగితే కూడా మంచిదే. మరి అది ఆయన ఆలోచన, ఆయన ఆలోచన, పార్టీ విధానం అయితే కాదు.
వైసీపీ నేతలు చేసిన ఉమ్మడి రాజధాని కామెంట్స్పై విపక్షాలు ఓ రేంజ్లో విరుచుకుపడ్డాయి. బినామీ ఆస్తులు కాపాడుకోవడానికే హైదరాబాద్ పాట పాడుతున్నారంటూ టీడీపీ విమర్శించింది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, అమాయకులు అనుకుంటున్నారా? మీ కుటుంబానికి పిచ్చుందని ప్రజలకి పిచ్చి పట్టింది అనుకుంటున్నారా? మూడు రాజధానులు అనుకున్నాం, మాకు అధికారం లేదు, మేము చెయ్యలేం, దాన్ని పక్కన పెట్టేయండి. రేపు మళ్ళీ మేము ఇంకొక పది సంవత్సరాలు హైదరాబాద్ రాజధాని గురించి అడుగుతామని ప్రజల చెవుల్లో పువ్వులు పెడుతుంటే.
అటు బీజేపీ కూడా అగ్గి మీద గుగ్గిలమైంది. ఇప్పటికే రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ ఉంటే మళ్లీ హైదరాబాద్ అంటారా అంటూ అంతెత్తున లేచారు బీజేపీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు.
పది సంవత్సరాలు ఇచ్చింది ఉపయోగించుకోమని మనకు అధికారంగా ఇచ్చారు. కానీ రెండు పార్టీలు ఆ అధికారాన్ని వదులుకున్నాయి. మరి ఈరోజు కొత్త ఆ క్యాపిటల్ నిర్మాణం పూర్తి చేయకపోగా మళ్ళీ చలో హైదరాబాద్ అంటాం, ఇది రాష్ట్ర ప్రజల్ని అవమానపరిచినట్లు అవుతుంది. సో కాబట్టి కొత్త కన్ఫ్యూజన్కి తెర తీయొద్దు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి కొనసాగాలి అని భారతీయ జనతా పార్టీ తరఫున మేము అనేక సందర్భాల్లో చెప్పాము.
విపక్షాల నుంచి విమర్శలు వస్తుండటంతో విభజన హామీల సాధనే తమ పార్టీ లైన్ అని చెప్పుకొచ్చారు మంత్రి బొత్స. విభజన చట్టంలో అంశాలు పూర్తిగా నెరవేరలేదని ఆ విషయాన్నే వైవీ చెప్పారన్నారు. వైవీ వ్యాఖ్యలను వక్రీకరిస్తున్నారని మండిపడ్డారు బొత్స.
సుబ్బారెడ్డి గారు ఏం చెప్పారో ఆయన ఏమన్నారో ఒకసారి పరిశీలించుకుంటే తెలుస్తుంది. అంతేగాని అందులో పుల్ స్టాపుల్ని కామాలు తీసి ఎక్కడో మాటను పట్టుకుని దాన్ని వచ్చి అటు అటు ఒక ప- ప- పది వాక్యం ఇటు పది వాక్యం చేర్చుకుంటారంటే ఎలాగవుతుంది? ఎవరైనా ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా మళ్ళీ ఉమ్మడి రాజధాని కొనసాగించాలని అడుగుతారండి? సుబ్బారెడ్డి గారు కానీ మాకు కానీ అంత ఆలోచన లేదండి.
రాష్ట్రం విడిపోయి పదేళ్లైంది. జూన్తో పదేళ్ల ఉమ్మడి రాజధాని గడువు కూడా పూర్తవుతుంది. పైగా AP లో మూడు రాజధానులపై న్యాయపరమైన చిక్కులున్నాయి. ఇలాంటి టైంలో తెలుగు రాష్ట్రాల ఉమ్మడి రాజధాని ఇష్యూ ఇప్పుడు పొలిటికల్ హీట్ పుట్టిస్తోంది.